పెట్టుకోండి. ఆ.
రోజు అవి నడుచుకుంటూ వెళ్తుంటే వాటికి దారిలో పుచ్చపండు గింజలు కనిపించినాయి. కోడి ఆకలిస్తుందని గబగబా తినేసింది. కుందేలు కొన్ని గింజలన్నీ దాచిపెట్టుకొని ఇంటికి వెళ్ళినాక మట్టిలో పాతి పెట్టింది. ఆ రోజు రాత్రి బాగా వర్షం పడింది. రెండు రోజుల తర్వాత గింజలు ఏమైనాయని చూద్దామని కుందేలు వెళ్ళి చూసింది. వాటిలో నుంచి చిన్న చిన్న మొలకలు రావడం గమనించింది. అని చూ చూపించింది. అప్పుడు కోడి చూసి, నువ్వు చాలా మంచి పని చేశావు అని మెచ్చుకుంది. తర్వాత ఆ రోజు నుంచి కోడి కుందేలు ఇద్దరు కలిసి ఆ మొలకలకి వాటర్ పోసింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మొక్కలు పెద్దగా అవి బోలెడు పుచ్చకాయలు కాసినాయి. ఆ రోజు నుంచి కోడి కుందేలు ఇద్దరు కలిసి పుచ్చకాయలు తిని మళ్ళీ తర్వాత రోజుకి పండ్లు కావాలి అనేసి కొన్ని గింజలని మట్టిలో పాతి పెట్టింది.